నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. చిన్న పెట్టుబడి, సరికొత్త ఆలోచన ఉంటే వ్యాపారంలో విజయం మీ సొంతం అంటున్నారు హైదరాబాద్కు చెందిన స్రవంతి. ఎంతో మంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ మనం నిత్యం పూజ గదిలో ఉపయోగించుకునే ఒత్తుల వ్యాపారంతో తొమ్మిదేళ్లుగా విజయపదంలో ఉన్నారు. అసలు ఈ వ్యాపారం ఎలా ప్రారంభమైంది, ఈ వ్యాపారం గురించి మరికొన్ని కొత్త విషయాలు ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
అసలు మనం పూజ గదిలో ఉపయోగించే ఒత్తుల గురించి ఎవరూ ఆలోచించం, ఇది ఎలా తయారు చేస్తారు ఏంటి అని.
అవును. అవును మేడం.
మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని మీకు ఎలా ఎప్పుడు ఆలోచన వచ్చింది?
యాక్చువల్‌గా నా మ్యారేజ్ అయిన కొత్తలో స్టార్ట్ చేశాను మేడం. స్టార్ట్ చేశాను. చూస్తున్నా యాక్చువల్‌గా నేను ఎంసీఏ చేశాను మేడం. ఎంసీఏ చేసిన తర్వాత ఆహ్, ఏదో ఒకటి చేయాలి ఇండివిడ్యువల్‌గా బిజినెస్‌లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఏంటంటే యాక్చువల్‌గా నాకు లీడర్‌షిప్ క్వాలిటీస్ ఎక్కువ మేడం. ఒకళ్ళ మీద డిపెండ్ కాను ఫస్ట్ థింగ్. ఏదైనా నా సొంతంగా నేనే చేసుకుంటాను. సో, అసలు ఒకసారి యూట్యూబ్ చూస్తూ ఉంటే ఈ మిషన్ కనిపించింది యాక్చువల్‌గా. చూశాను. చూసి యాక్చువల్‌గా చేశాను. కొన్ని రోజులు చేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఇది ఇలా ఇస్తే బావుంటది అని చూశాను. చేశాము. చేసిన మా ఇంట్లో స్టార్ట్ చేశాం ఫస్ట్. ఒక వీడియో రిలీజ్ చేశాం. చాలా ప్లా పాపులర్‌గా జనాలు రావటం స్టార్ట్ అయ్యారు. తర్వాత ఏంటంటే మెల్లమెల్లగా, మెల్లమెల్లగా వస్తుంటే మాది గేటెడ్ కమ్యూనిటీ యాక్చువల్‌గా. గేటెడ్ కమ్యూనిటీలో ఏంటంటే ఇక పార్కింగ్ ఇష్యూ అని, ఇక ఏదో ఒక ఇష్యూ వస్తుంటే ఇలా కాదని ఇక బయట రెంట్‌కి తీసుకొని పెట్టాను. అక్కడ కూడా హ్యూగ్ రెస్పాన్సిబిలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది మేడం. బాగా వచ్చింది. ఇక జనాలు రావటం స్టార్ట్ అయ్యారు. పార్కింగ్ ఇష్యూ మళ్ళీ సేమ్ టు సేమ్. తర్వాత రెండు ఫ్లాట్లు తీసుకున్నాను. రెండు ఫ్లాట్లు తీసుకున్న తర్వాత అక్కడ కూడా అబ్జెక్షన్ స్టార్ట్. అంటే ఇప్పుడు మనం ఏంటంటే మనకు మంచిగా అనిపిస్తుంది బిజినెస్ అనేది. వేరే వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు ఖచ్చితంగా. ఇప్పుడు లిఫ్ట్ ఇష్యూ కానీ, ఏది ఇష్యూ కానీ, పార్కింగ్ ఇష్యూ. ఇప్పుడు వంద మంది జనాలు వస్తున్నారనుకో, ఖచ్చితంగా ఇష్యూ వస్తుంది. పార్కింగ్ ప్లేస్ కార్ వేసుకొని వస్తారు, బైక్ వేసుకొని వస్తారు. ఇలా ఇష్యూ అవుతుందని ఇలా కాదు అని ఒక ప్లేస్ తీసుకొని కట్టించాను. ఇది తొమ్మిది సంవత్సరాల ప్రయాణం నాది.
మీరు బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండింది? ఫస్ట్ ఎవరికి చెప్పారు మీరు?
నా మా హస్బెండే మేడం. టోటల్‌గా నాకు సపోర్ట్ మా హస్బెండే. అది. ఏందంటే ఒక మహిళ గాని, ఒక మ ఎవరికైనా సరే స్వతంత్రంగా, ఆనందంగా, స్వేచ్ఛగా ఉంది అంటే దాని వెనక మాత్రం ఖచ్చితంగా ప్రతి హస్ హస్బెండ్ మాత్రం ఖచ్చితంగా ఉన్నట్టే. నాకైతే టోటల్‌గా మా హస్బెండే సపోర్ట్.
ఓకే, అంటే మీ ఎడ్యుకేషన్ అండ్ మీ కుటుంబ నేపథ్యం, చిన్నప్పటి నుంచి మీకు బిజినెస్ మీద ఆసక్తి ఉండేదా?
హ్మ్. ఆ! అవును మేడం. నేను మెయిను ఎవరి మీద డిపెండ్ కాను ఫస్ట్ థింగ్. ఏదైనా నేను సొంతగా చేయాలనుకుంటాను. సో, ఇలా ఇది చేస్తే ఎలా ఏంటంటే నాతో పాటు ఏంటంటే నలుగురికి ప్రాఫిటబుల్‌గా ఉంటది నా బిజినెస్ అనేది. అది. నలుగురికి నేను ఉపాధి ఇవ్వగలను. అందుకని ఇది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయగానే ఫస్ట్ మా హస్బెండ్‌కి చెప్పాను.
ఇప్పుడు
ఇలా ఇలా బాగుంది అని. ఒకసారి ఆహ్, థింక్ చేశారు. యాక్చువల్‌గా తను సాఫ్ట్‌వేర్. సరే ఓకే బాగుంది అని తను సపోర్ట్ చేయటం వల్లే ఈ స్టేజ్‌లో ఉన్నాను నేనైతే.
ప్రస్తుతం మీ దగ్గర ఎంతమంది మహిళలు పనిచేస్తున్నారు?
నా దగ్గర ఐదు వేలు మేడం.
ఇది nine years madam. Three years ఏంటంటే నా నాది బిజినెస్ ఏంటంటే ఇది తొంభై ఐదు వేలు ప్యాకేజ్ ఉంటుంది మేడం. ఈ తొంభై ఐదు వేలు ఏంటంటే మిషన్ వస్తుంది, సీలింగ్ మిషన్ వస్తుంది, త్రీ ఇయర్స్ కవర్స్ వస్తాయి, త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది, వన్ ఇయర్ వారంటీ వస్తుంది, త్రీ ఇయర్స్ అగ్రిమెంట్, ఇవన్నీ కలిపే తొంభై ఐదు మేడం. ఏంటంటే కేజీ కాటన్ నాలుగు వందలు పెట్టి మన దగ్గర కొనుక్కోవాలి కస్టమర్ అనేవాడు. ఏంటంటే ఆ వాళ్ళు తయారు చేసిన విక్స్ ఉంటాయి కదా, అవి మనం పర్చేజ్ చేస్తాం సెవెన్ ట్వంటీకి, వాళ్ళకి కేజీకి త్రీ ట్వంటీ వస్తుంది. అది ఇక వాళ్ళు ఎంత చేస్తారని మాత్రం వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుంది. కేజీనా, రెండు కేజీల, మూడు కేజీల, లేదంటే అసలు చేయరు అనేది వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అది
ఇప్పుడు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి, ఇప్పుడు మన ప్రోగ్రామ్ చూసే అనుకుంటారు వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు అసలు ప్రాసెస్ ఎలా, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా స్టార్ట్ చేయాలి ఇదంతా?
యాక్చువల్గా మనది వెబ్సైట్ ఉంటుంది మేడం, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాలో ఉంటుంది. దాని ద్వారా మన కాంటాక్ట్ నెంబర్స్ వస్తాయి, వైబీ ఎంటర్ప్రైజెస్ అని కూడా టోటల్ డీటెయిల్స్ వస్తాయి. ఏంటంటే ఒకసారి మనకు కాల్ చేస్తారు, మనం లొకేషన్ పెడతాం, వస్తారు, వచ్చి ఫస్ట్ నాతో మాట్లాడతారు, లేకుంటే ఎవరైనా ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఫస్ట్ డెమో చూడమంట ఎవరినైనా. డెమో చూసిన తర్వాత వాళ్ళని కొద్దిసేపు చేయమంట, వాళ్ళకి అర్థమవుతుంది అసలు వాళ్ళు చేయగలరా లేదా, వాళ్ళకి సూట్ అవుద్దా లేదా అని క్లారిటీ వస్తుంది. సూట్ అయితేనే కొనుక్కోమంటాం, లేదు అంటే అక్కడితో స్టాప్ అవ్వమంటాం. ఎందుకంటే ఒకసారి మిషన్ కొనుక్కుంటే రిటర్న్ ఉండదు మన దగ్గర. నేను ముందే చెప్తాను, చేస్తేనే పర్చేజ్ చేయండి, లేకుంటే ఇక్కడితో ఆగిపోండి అని ముందే చెప్తాను. ఎందుకంటే వన్ ల్యాక్ అంటే ఎవరికైనా బిగ్ అమౌంట్ మేడం. అందరూ ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వస్తారు. అది అందుకనే ఒకసారి థింక్ చేయండి, చేయగలనంటేనే పర్చేజ్ చేయండి, లేకుంటే స్టాప్ అవ్వమని ముందే చెప్తాను. అది ఏంటంటే కొన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ చేస్తారు మేడం. ఒక టెన్ పర్సెంట్ ఎలా ఉంటుందంటే ఓపిక లేని వాళ్ళు ఉంటారు చూస్తారా, వాళ్ళు చేయరు మేడం. ఇప్పుడు నేను పది మిషన్లు ఇస్తా అంటే ఇద్దరు చేయరు దాంట్లో. ఆ ఇద్దరు మిషన్లు ఏంటంటే ఎవరైనా వాళ్ళు చేయలేని రోజున ఎవరైనా తీసుకొచ్చారనుకో, నేను అగ్రిమెంట్ చేంజ్ చేసి పెడతాను, నేను రిటర్న్ తీసుకోను. ఎవరైనా వాళ్ళు తీసుకొచ్చుకున్న కస్టమర్ని, లేకుంటే నా దగ్గర ఎవరైనా వచ్చినా నేను ఏంటంటే అగ్రిమెంట్ చేంజ్ చేయగలను. నా దగ్గర అయితే రిటర్న్ ఉండదు మిషన్, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అది
ఇప్పుడు మీరు అన్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు చేయలేరు అని.
అవును
ఇప్పుడు అంటే ఆడవాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటారు, మిడిల్ క్లాస్గా ఉంటారు.
అవును
ఈ ఇది ఈ బిజినెస్ చేయాలి అంటే మరి ఎలా సాధ్యమవుతుంది?
ఖచ్చితంగా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే ఖచ్చితంగా ఉండాలి మేడం ఈ బిజినెస్ చేయాలి అంటే. అరవై ఐదు వేలు ఉందనుకో, అది డౌన్ పేమెంట్గా తీసుకొని విక్స్ వస్తాయి కదా మంత్లీ మంత్లీ, దాంట్లో ఏంటంటే five thousand four hundred E M I కింద నేను తీసేసుకుంటాను. చేస్తే ఏంటంటే డైలీ ఒక కేజీ చేసిన మేడం టెన్ థౌజండ్ వస్తాయి, టూ కేజీ చేస్తే ట్వంటీ వస్తాయి. అలా వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుంది ఇంత చేస్తారని అనేది మాత్రం.
మీ దగ్గర ఇప్పటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళు ఎంతమంది?
ఫైవ్ థౌజండ్ ఉన్నారు మేడం, ఉన్నారు.
ఫైవ్ థౌసండ్ మెంబర్స్. అంటే వాళ్ళ ఫీడ్బ్యాక్
రెన్యువల్ చేసుకుంటారు. ఇప్పుడు త్రీ ఇయర్స్ కదా మేడం, త్రీ ఇయర్స్ తర్వాత కూడా కొంతమంది చేయాలనుకుంటారు, వాళ్ళు రెన్యువల్ చేసుకుంటారు, ఖచ్చితంగా చేసుకుంటారు
వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది?
మేడం. రెన్యువల్ చేసుకున్నారంటేనే ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టే రెన్యువల్కి వస్తారు నా దగ్గరికి, లేకుంటే అసలు అక్కడితోనే ఆగిపోతారు కదా, నా దగ్గరికి మళ్ళీ రారు.
అంటే నెగిటివ్ అన్న వాళ్ళు ఎవరు లేదా మీ దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు?
నెగిటివ్ వాళ్ళు నెగిటివ్లు అంటే మేడం కొంతమంది, ఇప్పుడు నేను ఒక ఇద్దరు నెంబర్ చెప్పాను, పది మిషన్లు ఇస్తే ఇద్దరు చేయరు అని చెప్పాను డైరెక్ట్గానే. ఆ ఇద్దరు చేయరని నా దగ్గర రిటర్న్ తీసుకోమంటారు. నేను తీసుకోనని చెప్పేస్తాను, డైరెక్ట్గానే చెప్తాను. మిషన్ డెమోకి వచ్చిన రోజే చెప్తాను నా దగ్గర రిటర్న్ ఉండదు అని. వాళ్ళు ఏం చేస్తాడు, రెండు మూడు సార్లు నాలుగు సార్లు నాలుగు ఐదోసారి ఏం పెడతాడు, మేడం రిటర్న్ తీసుకోను అందే ఫేక్ అని పెడతాడు.
ఓకే.
అలాంటి కామెంట్సే వస్తాయి.
హ్మ్. ఆ మధ్య కొన్ని ఇష్యూస్ జరిగినాయి. ఆహ్, కొన్ని ఇయర్స్ బ్యాక్. సో, అంటే తీసుకోవడము ఆహ్, జరగడం.
అవునవును.
ఆ!
అంటే ఏంటంటే ఎత్తేసారు మేడం.
సో, ఈ విషయంపై ఆహ్, మీ అభిప్రాయం ఏంటండి?
వాళ్ళ కంపెనీ గురించి నాకైతే తెలియదు మేడం. ఏంటంటే పెట్టారు చా ఒక twenty companies at a at a time ఎత్తేసారు మేడం. దానివల్ల ఏంటంటే ఇండైరెక్ట్గా నాకు కూడా కొంచెం ప్రాబ్లం అయింది. యాక్చువల్గా ఏంటంటే నేను యాక్చువల్గా ఇది నైన్ ఇయర్స్ మేడం, నేను ఇది స్టార్ట్ చేసి ఇది చేసి ఇంత ఏంటంటే నేను ఇప్పుడు last three months three months seven months back ఒక కంపెనీ కూడా పెట్టాను madam. Cotton industries, Sarojini cotton industries పెట్టాను, స్టార్ట్ చేశాను. అది ఏంటంటే నేను ఆ ఫేక్ అని కామెంట్ ఏం లేదు. ఇప్పుడు ఫేక్ అని కామెంట్ పెడుతున్నారు, దాని పక్కన కిందే మనకు మన కస్టమర్ ఖచ్చితంగా పెడతారు, మేడం చాలా జెన్యున్, మీరు అప్పుడప్పుడు అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ ఉంటుంది
అదే ఖచ్చితంగా సోషల్ మీడియాలో పాజిటివ్ ఎక్కడుంటదో నెగెటివ్ గూడా ఉంటుంది. సో, ఆహ్, కామెంట్స్ పెడుతూ ఉంటారు.
కంపల్సరీ మేడం.
సో, మీకు
మన కస్టమర్సే రిప్లై ఇస్తారు మేడం, నేను ఇవ్వక్కర్లేదు, మన కస్టమర్సే కంపల్సరీ ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది.
అండ్ మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళకి, మీ దగ్గర మిషన్ కొన్న వారికి బై ప్యాక్ ఉంటుందంటారు. దీని గురించి పూర్తి స విషయాన్ని మా ప్రేక్షకులకు చెప్తారా?
ఏంటంటే మేడం ఇందాక చెప్పా కదా మేడం, మిషన్ ఇస్తాం మనం, వాళ్ళు చేసిన ఒత్తులు కూడా మనం కొంటాం. మన దగ్గర అంటే త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది. టోటల్ ఏంటంటే నైంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటాం ఆ త్రీ ఇయర్స్కి అన్నీ కలిపి, మిషన్ ఒకటే కాదు అన్నీ కలిపి నైంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటాం. అది ఏంటంటే వాళ్ళు ఎంత సంపాదించుకునేది మాత్రం వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉన్న విషయం. కేజీ చేస్తారా, రెండు కేజీలు చేస్తారా, మూడు కేజీలు చేస్తారా, లేదంటే అటు కూర్చుంటారా అనేది కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఏదైనా నా దగ్గర నేను ఇప్పుడు నైన్ ఇయర్స్ అన్నా మేడం, నైన్ ఇయర్స్ డేటా నేను చూపించగలను. నేనేదో మొక్కుబడిగా ఉన్నారంటే ఉన్నారని కాదు, నేను ఏది చేసినా ఆన్లైనే చేస్తాను. ఇప్పుడు కస్టమర్కి అమౌంట్ వేయాలి, నేను ఖచ్చితంగా ఆన్లైనే చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను నైన్ నైన్ ఇయర్స్ అంటున్నా, నైన్ ఇయర్స్ అని నోటితో నేను చెప్పను. రేపు పొద్దున్న నన్ను ఎవడన్నా వచ్చి అడిగినా మీది ఫేక్ కదా మేడం, మీరు డేటా కస్టమర్ డేటా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా నేను స్టేట్మెంట్ చూపించగలను. నేను చాలా ఇదిగా ఉంటాను. ఇప్పుడు వరకు మేడం ఈ నైన్ ఇయర్స్లో నాతో గొడవ పడ్డా కానీ నా దగ్గరకు వచ్చి మాట్లాడినోడు లేడు, ఎందుకంటే నేను చాలా జెన్యున్గా ఉంటాను. కామెంట్లో మేడం డబ్బులు ఇవ్వనని ఒక్క కామెంట్ చూపించండి, ఇప్పటికీ ఉండదు. ఫేక్ అని పెడతారు తప్ప మేడం డబ్బులు ఇవ్వదు జెన్యున్ కన్నా స్టార్ట్ ఆ పెట్టరు అసలు ఆ కామెంట్ కూడా.
అంటే మీకు బిజినెస్ అంటే ఇంట్రెస్టా? లేదంటే ఈ బిజినెస్ మీదే మీకెక్కువ ఆసక్తి కలిగిందా?
<laughs> లేదు మేడం, నాకు బిజినెస్ అంటే ఇష్టం. సో ఫస్ట్ త్రూ దీంతో నేను అయ్యా కాబట్టి సార్ దీన్ని ఎలా బిల్డప్ చేయాలని నేను ఆలోచిస్తా అంతే. తర్వాత ఏంటంటే మిషన్ అమ్మటం, దాని మార్కెటింగ్. ఇప్పుడు మిషన్ అమ్మటం ఐదు నిమిషాల పని మేడం, మార్కెటింగ్ చేసుకోగలగా మెయిన్ ఇంపార్టెంట్ అదే. ఇప్పుడు నేను కస్టమర్ ఈ రోజు వస్తాడు, ఒక ఆరు నెలలే బిజినెస్ ఉంటుంది, ఒక ఆరు నెలల సీజన్ ఉండదు. కానీ ఈరోజు ఒత్తులు వస్తే మనం రేపు పొద్దున్న విక్స్కి అమౌంట్ వేయాలి కస్టమర్కి.
చాలా ఉంటుంది. మనం మామూలుగా రాలేదు, చాలా స్ట్రగుల్స్ అనుభవించి ఏడు కూర్చున్నా నేను. అది మళ్ళీ నాకు కాటన్ ప్రాబ్లం ఉందని నేను కాటన్ ఇండస్ట్రీయే పెట్టా. అలాంటిదంటే ఫేక్ అనే పెట్టే వాళ్ళకి నా సమాధానం అదే. నేను ఎవరిని ఫేక్ కాదు వాళ్ళతో వీళ్ళతో గొడవ పడను. మన సక్సెస్ అంటే వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి అర్థమైపోద్ది మ్యాటర్ ఏంటనేది.
సో మీరు మిషన్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
నేను అహ్మదాబాద్ నుంచి తీసుకొస్తాను మేడం.
ఓకే, అంటే ఎవ్రీ మంత్ మీకు ఎన్ని మిషన్స్ మీరు పర్చేస్ చేస్తారు?
నేను వచ్చేసి సీజన్ బట్టి మేడం, లాస్ట్ మంత్ అయితే నేను ఒక ట్వంటీ ఫైవ్ చేశాను. ఈ మంత్ అయితే ఫోర్ are five చేసినట్టు నాకు తెలిసి, అంతే.
ఓకే ఓకే, సీజన్ని బట్టి అంటే
సీజన్ అంటే కస్టమర్ మీద ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది మేడం. కస్టమర్ మన దగ్గర డెమోకి వచ్చి మనకు నచ్చి మిషన్ తీసుకెళ్ళిననుకో ఎక్కువ మిషన్స్ వెళ్తాయి. కస్టమర్స్ రాలేదనుకో మనం అమ్మలేం.
ఇంకా ఆ బైబ్యాక్ బిజినెస్ అంటే ఏంటి, దాన్ని కొనే వాళ్ళ వల్ల అడ్వాంటేజ్ ఏంటి?
ఈ బైబ్యాక్ బిజినెస్ ఏంటంటే మనం మిషన్ మనమే మన దగ్గరే పర్చేస్ చేస్తారు వాళ్ళు, కస్టమర్ అనేవాడు. ఇప్పుడు మహిళ ఏంటంటే మేడం, మన దగ్గర ఇప్పుడు వాళ్ళ దగ్గర ప్రొడక్ట్ ఉంటుంది, ఓన్గా ప్రొడక్ట్ ఉంటుంది, దాన్ని మార్కెటింగ్ చేయలేదు ఒక మహిళ అనేది. బైబ్యాక్ అంటే ఏంటంటే వాళ్ళు తయారు చేసింది మనం కొంటాం, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం, తీసుకొని మనం మార్కెటింగ్ చేస్తాం. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇక వాళ్ళు ఆ షాపు ఆ షాపు తిరగాల్సిన అవసరం ఉండదు. మెయిన్ మెయిన్ ఏంటంటే మిషన్ ఇస్తున్నాము, దానికి కావాల్సిన ముడి సరుకు ఇస్తున్నాము, వాళ్ళు తయారు చేసిన ఒత్తులు కూడా మనమే కొంటున్నాం. వాళ్ళు ఇక్కడ స్ట్రైన్ అయ్యేది ఏమీ లేదు. అంటే ఏ మెయిన్ ఏంటంటే మార్కెటింగ్ మెయిన్. ఇక్కడ వాళ్ళకి మనీ ఏంటి, మన దగ్గరికి రాగానే మనీ వస్తున్నాయి. అది బైబ్యాక్ అంటే ఏంటి, మనం మిషన్ ఇస్తాం, దానికి సంబంధించిన ఎవ్రీథింగ్ మనమే ప్రొవైడ్ చేస్తాం. ఏంటంటే వాళ్ళు చేసిన ఒత్తులు మనమే కొంటాం. బైబ్యాక్ అనేది ఇదే. బైబ్యాక్ ఓన్లీ ఒత్తులకే మేడం, మిషన్కి కాదు.
నైన్ ఇయర్స్ మీ బిజినెస్లో అంటే మీరు పడిన వ్యాపార విషయంలో మీరు పడిన స్ట్రగుల్స్ ఏంటి?
చాలా ఉంటాయి మేడం. నేను ఇక్కడ దాకా వచ్చానంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు ఒత్తులు వస్తాయి మేడం, అందరూ మంచిగా చేయరు, అడ్జస్ట్ అవుతూ ఉండాలి. పది కేజీలు మనకు యాక్సెప్ట్ చేస్తామని చెప్తాం ట్రైల్కి కస్టమర్ దగ్గర. ఒక పది కేజీలు అంటే ఏడు వేల రెండు వందలు నాయి కాదు అనుకోవాలి ఒక కస్టమర్ దగ్గర నుంచి. అలాంటిది మనకు ఐదు వేల మంది ఉంటారు, వాళ్ళందరి దగ్గర నుంచి నాకు పదివేలు మనకి కాదనుకోవాలి. కొంతమంది ఆర్గ్యూకి దిగుతారు, నా దగ్గర దిగరలే కానీ పాపం ఇక్కడ ఇన్ఛార్జ్ చేస్తుంటారు చూసారా, వాళ్ళతో ఇక్కడ తీసుకుని ఒకసారి అయితే యాక్సెప్ట్ చేస్తా, కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తా. రెండోసారి మూడోసారి అంటే యాక్సెప్ట్ చేయం మేడం. కొన్ని విక్స్ కలర్ విక్స్ వస్తాయి. Last time madam colour wigs ఒక లారీ సరుకు నేను వేరే వాళ్ళకి పంపించా, అవి మొత్తం రిటర్న్ వచ్చాయి. అది ట్వెల్వ్ ల్యాక్స్ సరుకు.
లాస్. కలర్ విక్స్ అనేది విక్స్ మీద కలర్ రావద్దు. నెక్స్ట్ ఇంకోటి అంటే మనం ప్యాకింగ్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఒత్తులు వస్తాయి మేడం, అవేంటంటే చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తాం. వైభవ్ కానీ, అనురాగ్ కానీ, శ్రీశైలం కానీ, గంగోత్రి కానీ, ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవంతా ప్యాకింగ్ మనమే చేస్తాం. ఆ ప్యాకింగ్ చేసి మనం మార్కెట్లోకి రిలీజ్ చేస్తాం. అది ఇదేంటంటే అదంతా రొటేషన్ టైప్ ఉంటుంది మేడం. నెక్స్ట్ అది కాక మాకు ఒక వ్యాన్ ఉంటుంది, రిటైల్ వ్యాన్, మార్నింగ్ వెళ్ళిపోతుంది. అది అది షాప్కి వెళ్తుంది, అది షాప్ చేసుకొని వస్తుంది, దాని మార్కెటింగ్ అది చేసుకొని వస్తుంది ఈవినింగ్ కల్లా. అది చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. రొటేషన్ ఏది ఆగిపోయినా బిజినెస్ ఆగిపోతుంది. అది చాలా సిన్సియర్గా ఉండాలి, కేర్గా ఉండాలి. మెయిన్ ఒత్తులు ఎలా ఉన్నాయి, ఏంటి, తడిగా ఉన్నాయా లేదా, తడిగా ఉంటే ఏం చేయాలి, కలర్ విక్స్ వచ్చాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి డైలీ.
ఆన్లైన్ బిజినెస్ కూడా చేస్తారా?
ఆన్లైన్ చేయం మేడం, ఆన్లైన్ లేదు, Only shops.
ఓన్లీ షాప్స్కి?
ఇంకేంటంటే నా మొత్తం కమ్యూనికేషన్ మొత్తం డీలర్స్తో ఉంటుంది. అంటే ఇప్పుడు అనురాగ్ కానీ, జేడీ కానీ, శ్రీశైలం కానీ, గంగోత్రి కానీ, వీళ్ళు డీలర్స్తోనే ఉంటుంది నాదంతా. నాది ఏంటంటే మంత్కి వచ్చేసి ఒక ట్వంటీ బ్యాగ్స్ ఇస్తూ ఉంటాం. ఆ ట్వంటీ బ్యాగ్స్ మేము సప్లై చేస్తాం అంతే.
ఓన్లీ హైదరాబాద్లోనేనా? ఇంకా ముందు ముందు ఫ్యూచర్లో
లేదు మేడం, ఆల్ ఇండియా మొత్తం ఇస్తాను నేను. ఆల్ ఇండియా మొత్తం సప్లై చేస్తాను మేడం. నాకు హైదరాబాద్ అనే అదేమి ఉండదు.
అంటే బిజినెస్ అక్కడ స్టార్ట్ చేయాలని వేరే ఊర్లో అలాంటి ప్లాన్స్?
లే, నేను ఇక్కడ తప్ప ఎక్కడ స్టార్ట్ చేయను మేడం, ఓన్లీ హైదరాబాద్ అంతే.
ఓన్లీ హైదరాబాద్.
చాలామంది ఉన్నారు అదర్ స్టేట్స్లో కూడా ఉన్నారు కస్టమర్స్. ఏంటంటే విక్స్ అయినా నేను సప్లై చేస్తాను, బట్ నా బ్రాంచ్ మాత్రం ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది.
ఓకే. సో మీరు ఇందాక చెప్పారు చిన్న పెట్టుబడి పెట్టాలి, బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు ఇంత అయితే అమౌంట్ ఉండాలి అని ఖచ్చితంగా చెప్పారు.
అవును,
అంటే వాళ్ళకి ఫ్యూచర్లో మీరు మార్చే అవకాశాలు ఉన్నాయా? ఇంకా కొంచెం డౌన్ పేమెంట్ తగ్గించడము, లోన్
డౌన్ పేమెంట్ తగ్గియటం ఉండదు మేడం, ఎందుకంటే అది పాసిబిలిటీ లేదు.
లోన్ ఇవ్వడము లేదు.
లోన్ ఇవ్వటం అనేది నా చేతిలో లేదు మేడం. ఎందుకంటే నేను కొటేషన్ ఇవ్వగలను కంపెనీ తరఫున. కొటేషన్ ఇస్తే ఏంటంటే బ్యాంక్లో సబ్మిట్ చేస్తే వాళ్ళకి లోన్ వస్తుంది. అలా నేను చాలా చేస్తాను. మంత్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ చేస్తాం ఈజీగా.
ఓకే.
కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఆ లోన్ అనేది.
సో కాటన్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసా అన్నారు, దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అవును, ఏం లేదు మేడం. ఇప్పుడు కాటన్ ఏంటంటే మనం కోయంబత్తూరు నుంచి తెచ్చుకుంటాం. మనకేంటంటే ప్యూర్ వైటే కాటన్ కావాలి. వాళ్ళు ఏం చేస్తారంటే చీటింగ్ ఏమైనా స్టేట్ ఉందంటే కోయంబత్తూరే. యాక్చువల్గా మనం ఏంటంటే ప్యూర్ వైట్ ఇస్తాం, వాళ్ళు ఏం చేస్తారు ఆఫ్ వైట్ పంపిస్తారు మనకి. మనకు ఆఫ్ వైట్ సెట్ కాదు, మనకు ప్యూర్ వైటే కావాలి. చాలా స్ట్రగుల్స్ వస్తాయి కస్టమర్స్కి. నేను అది ఇవ్వలేను. ఇప్పుడు నేను అది ఇచ్చినా ఏంటంటే నా మనీ బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఏ కాటన్ ఇచ్చినా ఒత్తులు చేసి రావడమే కాబట్టి అది, కానీ నేను మార్కెటింగ్ చేసుకోగలగాలి. అందుకని ఇలా కాదు అని కంపెనీ లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను కంపెనీ సరోజిని కాటన్. అది మా అమ్మగారి పేరు అండి. అది దాని మా అమ్మగారి పేరు మీదే స్టార్ట్ చేశాను. ఇప్పుడు అక్కడ మేడ్చల్లో స్టార్ట్ చేసాము, రన్ అవుతుంది. అదే కాటన్ నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను.
చాలా మందికి హౌస్ వైఫ్గా ఉంటూ ఏదైనా అంటే ఎడ్యుకేషన్ లేక ఇలా ఏదో ఒకటి చేయాలని ఉంటూ ఉంటుంది. సో వాళ్ళకి అంటే పిల్లల్ని చూసుకుంటూ బయటకు వచ్చి వర్క్ చేయడానికి వాళ్ళకి టైం సరిపోవాలి.
ఆ!
అండ్ ఇక్కడ వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటుంది, అలాగే శాలరీ ఇన్కమ్ అనేది వాళ్ళకి ఎలా ఉంటుంది?
అదే. వర్కింగ్ అవర్స్ అనేది వ ఇంటికే ఎళ్తుంది కదా మిషన్ మేడం. వాళ్ళు ఫ్రీగున్న టైంలోనే చేస్తారిది. వాళ్ళు ఎంత చేస్తారనేది వాళ్ళ మీదే డిపెండ్. ఇప్పుడు ఒక కేజీ చేయాలనుకోండి త్రీ అవర్స్ పడతది. వాళ్ళు ఎన్ని కేజీలు చేస్తారనేది వాళ్ళు టైం ఎంత స్పెండ్ చేస్తున్నారనే దాని మీదే డిపెండ్ అయి ఉంటది. వాళ్ళు ఎంత ఏస్తున్నారనేదే డిపెండ్ అయి ఉంటది. అది మనం చెప్పలేం. వాళ్ళ మీద డిపెండ్ అయిన విషయం. వాళ్ళు ఎంత చేస్తారు ఇప్పుడు ఒక డైలీ ఒక కేజీ చేశారనుకోండి మేడం, ఒక మంత్‌కి వచ్చేసి టెన్ థౌసండ్ వస్తాయి. లేదా టూ కేజీస్ చేశారనుకో ట్వంటీ థౌసండ్ వస్తాయి. అలా ఉంటది. వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటది. కొంతమంది చేయని వాళ్ళు పేషె ఈ పని చెయ్యాలి అంటే మెయిన్ కావాల్సింది పేషెన్సీ మేడం. పేషెన్సీ లేదు అనుకుంటే అసలు మిషనే కొనొద్దు. అది.
అంటే మిషన్ కొనకుండా ఇక్కడికి వచ్చి చేయాలి అనుకుంటే
చేసుకోవచ్చు. ప్యాకింగ్ చేసుకోవచ్చు మేడం. అంటే ఒక డజన్ చేశారనుకోండి నైన్ రూపీస్ ఇస్తాం డజన్‌కి.
వాళ్ళకి ఎంత వరకు ఉంటుంది ఇన్కమ్? ఓకే.
వాళ్ళు ఎంత చేస్తే అన్ని నైన్ రూపీస్‌లో వస్తాయి. అది.
అలా ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు మీ దగ్గర?
నాకు పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు మేడం. అది పర్మనెంట్. అది. ప్యాకింగ్ చేసేవాళ్ళంటే కొంతమంది ఇంటికి ఇచ్చాం. ఆహ్, ఒక ఎయిట్ వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చాను ఇంటికి. వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు.
సో కాటన్ పెరిగితే బైబ్యాక్ అనేది కూడా ఇంక్రీజ్ చేస్తారా?
ఆ! చేస్తాం మేడం. యాక్చువల్‌గా దీనికి ఇప్పుడు ఒక వంద రూపాయలు పెరిగిందనుకో, దీనికి కూడా హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది. అది రెండు మేనేజ్ చేస్తాం. అలా కాటన్ పెరిగితే ఇది ఒప్పుకోరు కస్టమర్ అలా. రెండు పెంచుతాం. ఇది ఫోర్ ఇయర్స్ అయింది నేను పెంచగా. సేమ్ అదే అలానే ఉంది. ఫోర్ హండ్రెడ్ ఉంది. సేమ్ అలానే seven twenty.
So machine purchase చేసిన వాళ్ళు కంపల్సరీ బైబ్యాక్ ఇవ్వాలా మీకు? వాళ్ళు ఓన్గా మార్కెటింగ్ చేసుకోవడం కుదరదా?
బైబ్యాక్ కాబట్టే నైంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నైంటీ ఫైవ్ అనేది మిషన్ ఒకటే కాదు ఇక్కడ, అన్నీ కలిపి covers, service, warranty, three years ఇవన్నీ కలిపే నైంటీ ఫైవ్ మేడం. అస్సలు మార్కెటింగే నాకు వద్దు అనుకున్న వాళ్ళు అసలు ఆ మిషన్ కొనుక్కోవద్దు. యాక్చువల్గా బయటే పర్చేజ్ చేసుకో, సొంతగా చేసుకోవచ్చు. ఏంటంటే నా దగ్గర కొనుక్కున్న వాళ్ళు కొంతమంది సీజన్లో ఏం చేస్తారంటే బయట ఇచ్చుకుంటారు. నేను వద్దు అని చెప్పను, నేను వద్దని చెప్పను, వాళ్ళ ఇష్టం. ఏంటంటే వాళ్ళకి ఎక్కువ ఒక రూపాయి వచ్చింది అనుకో, ఇప్పుడు నేను ఏడు వందల ఇరవై ఇచ్చిన వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు వస్తే ప్రొసీడ్. నేను అసలు వద్దన్న వాటిని. ఏంటంటే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది మేడం. నేను బైబ్యాక్ ఇస్తాను, అగ్రిమెంట్ ఇస్తా, మూడు సంవత్సరాలు ఇస్తాను. అది ఏది ఆరే ఏ నీరే ఆరి పారినా ఖచ్చితంగా ఇస్తా. అది నేను చేంజ్ అవ్వటం అంటూ ఉండదు.
సో ఇది ఇంట్లో చేసేటప్పుడు చాలా మందికి ఏంటంటే డస్ట్ వస్తుందా, హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా అని చెప్పి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. దీని గురించి
మేడం డస్ట్ అయితే లైట్గా అయితే వస్తుంది మేడం. నేనైతే మిషన్ కొనేటప్పుడు కళ్ళకు గంతలు గట్టి అయితే మిషన్ అమ్మను. ఫస్ట్ థింగ్ ఇక్కడికి వచ్చి చూస్తారు, వేస్తారు కూడా. వాళ్ళు చేసిన తర్వాతనే మిషన్ కొనుక్కుంటారు. సరేనా? ఇలాంటి కామెంట్లు ఎవరు పెడతారో చెప్పనా? మిషన్ రిటర్న్ లేని అంట చూసారా, వాళ్ళు పెడతారు. నాకు డస్ట్ ఎలర్జీ వస్తుంది, నేను ఏమైనా కళ్ళకు గంత మిషన్ అమ్మానా? అమ్మలేదు కదా, కళ్ళకు గంతలు ఏదో కట్టలేదు కదా. కట్టకుండా నేను వచ్చినప్పుడే చెప్తా, చూడండి, చెయ్యండి, చేసిన తర్వాత చెయ్యగలనంటేనే కొనుక్కోండి, లేకుంటే ఆగిపోద్ది. మీకు ఇన్ కేస్ డస్ట్ ఎలర్జీ ఉంది అంటే అసలు మిషనే కొనుక్కోవద్దు.
ఎందుకు పడదు అనుకున్నప్పుడు ముందుకు వెళ్ళొద్దు అసలు. మీకు డస్ట్ ఎలర్జీ నిజంగా ఉందంటే అసలు ఈ బిజినెస్సే చూజ్ చేసుకోవద్దు. లేదు నాకున్నా సరే నేను మాస్క్ పెట్టుకుంటా, నాకు ఒక పదివేలు సంపాదించుకుంటా అంటే మాస్క్ పెట్టుకొని చేసుకోండి అంతే. నేను అదొకటే సజెషన్ ఇవ్వగలను. డస్ట్ అయితే లైట్గా వస్తుంది మేడం, రాకుండా అయితే ఉండదు. నేనైతే అలాంటి బిజినెస్ చేయను, ఫ్రాడ్ బిజినెస్ అయితే చేయను. నేను కరెక్ట్గా చెప్పి మిషన్ తీసుకుంటే చేస్తే చేయగలను అనుకుంటేనే ఒక అడుగు ముందుకు వేయండి, లేకుంటే అక్కడే ఆగిపోండి అని చెప్పేస్తా డైరెక్ట్గా. అది డస్ట్ రాదన్నమాట అయితే నేను వాడను.
సో ఇప్పుడు మిషన్ ఎలా రన్ అవుతుందో మా ప్రేక్షకులకు చూపిస్తారు.
Sure ma'am.
So ఇప్పుడు మిషన్ ఎలా రన్ అవుతుంది అనేది స్రవంతి గారు మనకు చేసి చూపిస్తారు.
Okay madam, machine ఇలా ఆన్ చేయగానే చూడండి వాటర్ అనేది స్ప్రే, బెల్ట్ మొత్తం స్ప్రే చేయాలి మేడం.
ఓకే,
ఒకవైపు తడిగా ఒకవైపు పొడిగా ఉండొద్దు, బెల్ట్ అంతా తడిగానే ఉండాలి, వెట్ అవ్వాలి మేడం.
మొత్తం వెట్ అయిపోవాలి.
ఇలా చేసిన తర్వాత మనకేంటంటే కాటన్ ఇలా ఉంటుంది, మనకిచ్చే కాటన్ ఇలా ఉంటుంది.
ఓకే
ఇలా ఉన్న కాటన్ ఇలా తీసేసుకొని త్రీ త్రీ ఇంచెస్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలానే తుంపాలి, చేత్తోనే తుంపాలి, ఇలానే తుంపాలి, కత్తెరతో కట్ చేయొద్దు, ఓన్లీ ఇలానే. ఇలా చేసిన తర్వాత ఈ పీస్ ఉంది కదా, ఇది ఉంది, దీన్ని ఇక్కడే పట్టుకోవాలి, ఈడ పట్టుకోవద్దు, ఇలా తీయాలి, ఇలానే తుంపాలి, ఇలా ఇలానే తుంపాలి. ఇలా తుంపిన తర్వాత ఇటు చూడండి, ఇలానే వేయాలి. మనం వేసే విక్స్ స్ట్రైట్ ఫార్వర్డ్లోనే పడాలి, ఇలానే పడాలి, ఈ యాంగిల్ వేయద్దు, క్రాస్ వేయద్దు, ఇలానే పడాలి మేడం.
ఓకే, ఇది ఇలా రెడీ అయిపోతుంది.
ఇలా వేసిన ఒత్తులు ఏంటంటే మనకి ఇలా వస్తాయి. ఇలా వచ్చిన వాటిని ఏంటంటే మనం న్యూస్ పేపర్లోనే ఏంటంటే ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత చూడండి ఇలా వేయాలి బ్యాండ్, ఇలా ఇలా వేసిన తర్వాత మనం ఏంటంటే ఇలా ప్యాక్ చేసుకోవాలి.
చాలా సింపుల్,
సింపుల్ కానీ ఓపిక మేడం, చాలా ఏంటంటే సింపుల్గా అనిపిస్తుంది, అంతే, చేస్తే తెలుస్తుంది, సింపుల్గా అనిపిస్తుంది.
చూసే వాళ్ళకి మనకి అది ఇప్పుడు కొన్ని చేయడానికి సింపుల్గా అనిపిస్తుంది.
ఏంటంటే మనం ఏంటంటే కొన్ని రూల్స్ ఏంటంటే స్ట్రైట్గానే వేయాలి, బెల్ బెల్ట్ అంతా వాటర్ ఉండాలి, ఇవి మాత్రం తెలుసుకోవాలి. కొన్ని ట్రిక్స్ తెలుసుకొనే ఫిక్స్ చేయాలి, గుడ్డిగా వెళ్ళొద్దు, స్టక్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అలా వేసి
సడన్గానే మిషన్ చూసి ఇవన్నీ చూసి అదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ మనకి ఏంటంటే ఇది చిన్న అంటే చిన్న పనైనా సరే దానికి చాలా పేషెన్స్ ఉండాలి.
అంతే హ్మ్. అంతే.
మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఎక్కువ చేయాలన్నప్పుడు పేషెన్స్ ఉండాలి ఖచ్చితంగా.
అంతే. పేషెన్స్. హ్మ్. ఏంటంటే అందరూ కాదులే మేడం. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం పేషెన్సీ ఉండదు. నా దగ్గరకొచ్చాయంటే ఒక పది వీడియోలు చూసా నా దగ్గరకొస్తారు కస్టమర్. ఖచ్చితంగా ఫస్ట్ డైలాగ్ నేనేం చెప్తా, పేషెన్సీ ఉండాలనే చెప్తా. ఖచ్చితంగా ఆ పేషెన్సీ ఉన్నోళ్ళే వస్తారు, పర్చేజ్ చేస్తారు. Ninety five percent okay madam. ఒక ఫైవ్ పర్సెంట్ ఏంటంటే ఇక చేయాలనిపించకపోవడం, ఏదో ఒక ఇంట్లో ఇష్యూ జరగటం. ఇక అలాంటోళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ ఆగిపోతారు. Ninety five percent
అంటే రోజుకు ఎంతవరకు చేయగలుగుతారు?
two, two and half అయితే స్పీడ్‌గా ఏస్తే చేయగలరు మేడం. రెండు, రెండున్నర నా దగ్గర ఉన్న కస్టమర్ రివ్యూస్ బట్టే చెప్తాను నేను. అది. మిగతా వాళ్ళు ఇక వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది. వాళ్ళు అర కేజీయా, కేజీయా, రెండు కేజీలా, మూడు కేజీలా, వాటెవర్ it is.
వాళ్ళ ఓపికను బట్టి.
అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది.
ఓకే. సో దీనికి వారంటీ గురించి?
అది. వన్ ఇయర్ వారంటీ ఉంటది మేడం.
One year warranty.
Belt తప్ప రిమైనింగ్ వన్ ఇయర్ వారంటీ మేము ఇస్తాం మిషన్‌కి.
Okay.
త్రీ ఇయర్స్ సర్వీస్ ఫ్రీగానే ఉంటది. ఆ నైంటీ ఫైవ్‌లోనే అన్నీ వస్తాయి మేడం. అది. ఎంత చేసేదాన్ని మాత్రం కస్టమర్ మీదే డిపెండ్ అయి ఉంటది. మరి మీరు ఎంత చేస్తారు, ఎంత చేస్తారు అనేది నేను ఏ వీడియోలో చెప్పను. ఎందుకంటే కస్టమర్ ఏంటంటే కొంతమంది కేజీ చేస్తారు, కొంతమంది రెండు చేస్తారు, కొంతమంది మూడు చేస్తారు, కొంతమంది అసలు ఆ మిషనే టచ్ చేయరు. ఎవరిష్టం వాళ్ళది. అది.
సో సౌండ్ కూడా మరీ ఎక్కువ ఏం రావట్లేదు, బియర్బుల్గానే
ఎక్కువ ఏం రాదు మేడం. మామూలుగా వస్తది. ఒక ఫ్యాన్ ఫైవ్ మీద పెడితే ఎలా వస్తదో సేమ్ అలానే వస్తది.
మనం భరించగలిగే అంత సౌండే ఉంది.
ఆ! అంతే.
అంటే ఇంట్లో చేయాలనుకున్న వారు కొంతమంది భయపడతారు కదా మిషన్ అంటే ఎంత సౌండ్ వస్తుందని.
డై అంతే. ఆ! ఇక్కడ ఏంటంటే ఒక డైలీ ఒక eight hours ten hours run చేశారనుకోండి మిషన్, ఒక one thirty rupees one forty rupees power bill వస్తది. అది. ఇంకేంటంటే మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు. మనకు త్రీ ఫేజ్ అవసరం లేదు, ఓన్లీ సింగిల్ ఫేజెస్ సరిపోతుంది. అందుకేంటంటే కస్టమర్ ఏంటంటే అందుకే ఈజీగా ఈ మిషన్ కొనుక్కెళ్ళగలడు. ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకొని చేయగలడు. అది.
సో మిషన్ ఎంతసేపు వరకు రన్ చేయొచ్చండి?
డైలీ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ రన్ చేసుకోవచ్చు మేడం. మనకి ఏంటంటే ఒక త్రీ అవర్స్ కోసం ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇచ్చారనుకో, మనకి యాక్చువల్గా ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ చేయగానే కొంచెం పెయిన్ వస్తుంది, నడుము పెయిన్. ఆటోమేటిక్గా మనమే బ్రేక్ ఇస్తాం. ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటే సరిపోద్ది. అది ఏంటంటే మనకి కేజీకి వచ్చేసి త్రీ అవర్స్ పడుతుంది ఖచ్చితంగా.
ఓకే.
అది. ఉమ్.
సౌండ్ కూడా అంత రావట్లేదు కదండి?
రాదు మేడం, మామూలుగానే వస్తుంది.
అంటే
ఒక ఫ్యాన్ ఫైవ్ మీద పెడితే ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది,
కంటిన్యూస్గా రన్ అవుతున్నా కూడా అంతే వస్తుంది కదా.
అంతే వస్తుంది మేడం, చేంజ్ కాదు. ఉమ్. అది ఇక ఎంత అనేది ఇక కస్టమర్ మీద ఓపిక అంతే.
మిషన్ అయితే ఎన్ని అవర్స్ అయినా మనం యూజ్ చేయొచ్చు, కానీ అది అనేది మన ఓపిక, మన కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది.
అంతే. డైలీ ఒక eight hours ten hours run చేశారనుకోండి, పవర్ బిల్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ వస్తుంది. అది సింగిల్ ఫేజే కాబట్టి మన ఇంట్లో మనం పెట్టుకుని రన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
వారంటీ వన్ ఇయర్ ఇస్తారు.
బెల్ట్ తప్ప రిమైనింగ్ అన్నీ వారంటీలోనే వస్తాయి మనకి. వన్ ఇయర్ ఉంటుంది, సర్వీస్ మాత్రం త్రీ ఇయర్స్ ఉంటుంది.
మిషన్ పర్చేస్ చేసేటప్పుడు మిషన్తో పాటు ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, ఏమేమి ఇస్తారు?
మనం మిషన్ ఇస్తాము, సీలింగ్ మిషన్ ఇస్తాము. అంటే సీల్ చేయడానికి ఇప్పుడు మనం ప్యాక్ చేస్తాం కదా, తర్వాత సీల్ చేయడానికి ఈ సీలింగ్ మిషన్ ఇస్తాము. ఇంకా కవర్స్ ఇస్తాం. త్రీ ఇయర్స్ కవర్స్ మనం ప్యాకేజ్లోనే వస్తుంది. ఈ నైంటీ ఫైవ్ థౌసండ్ ప్యాకేజ్లోనే త్రీ ఇయర్స్ కవర్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. త్రీ ఇయర్స్ సర్వీస్ వస్తాము, వన్ ఇయర్ వారంటీ ఇస్తాము. ఇవన్నీ కలిపి నైంటీ ఫైవ్ థౌసండ్.
సో అంటే మిషన్ పెట్టడానికి ప్లేస్ అనేది అయితే కంపల్సరీ ఇట్లా ఇలా టేబుల్
అలా ఏమి ఉండదు మేడం. మీకేమన్నా కొంచెం పెయిన్గా కాళ్ళు కాళ్ళ నొప్పులు అలాంటివి ఉంటేనే ఇది ప్రిఫర్ చేయాలి తప్ప, లేకుంటే కిందే కిందే పెట్టుకోవడం బెస్ట్.
ఎక్కడైనా ప్లేస్ చేయొచ్చు.
సో అంటే లక్షలు లక్షలు పెట్టి బిజినెస్ చేయాలి అన్న ఆ స్తోమత లేని వాళ్ళకి ఒక చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టయితే బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళ కల అయితే ఈ విధంగా తీరుతుంది. సో చాలా మందికి ఉన్న డౌట్స్ని మీరు క్లారిఫై చేశారు.
హ్మ్.
Thank you so much అండి.
ఓకే అండి. Thank you.
Thank you. చూశారు కదా ఈరోజు నింగి నేల నాదే కార్యక్రమం ఎంతోమంది మహిళలకు ఉపాధిని కల్పిస్తూ వారు బిజినెస్ చేయాలనే కలను ఆ, స్రవంతి గారు నెరవేరుస్తున్నారనే చెప్పాలి. తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో సక్సెస్ఫుల్గా ఈ బిజినెస్ను రన్ చేస్తున్నారు. అలాగే మీకు కూడా వ్యాపారం చేయాలనుకునే వారి కల కూడా నెరవేరుస్తున్నారు. మరి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.